పెళ్ళైనటువంటి వాళ్ళకి మంగళసూత్రం ఉండట్లేదు,
మంగళసూత్రం ఉండట్లేదు, మెట్టెలు కూడా ఏంటంటే ఆ మెట్టెలు కూడా శాస్త్రి గారు, అవును శాస్త్రి గారు, ఇంకోటి మెట్టెలు కూడా ఏంటంటే ఆ వెండి మెట్టెలు తీసేసి ఏవో రాగితో చేయించిన సన్నగా ఏర్పడి ఏర్పడినట్టు పెట్టుకుంటున్నారు.
మెట్టెలు ఉండట్లేదు, గాజులు కూడా ఉండట్లేదు. సరే, ఇంకొక విషయం నేను మీరు బాగా గుర్తు చేశారు ఈ విషయం. నేను ఇంకొక విషయం కూడా ఏం గుర్తు చేస్తున్నానంటే, ఇక్కడ బయట బజార్లో దొరికేటటువంటి ప్లాస్టికు, స్టీలు, చెత్త చెదారం తయారుతో చేసేటువంటి పెట్టుకోవడం వలన మీకు అనారోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది.
ఎందుకు బయటనే ఉంటాయి కదా అవి అలంకరించడం.
మనము ఎందుకు అంటున్నానంటే వాటిలో ఏ టైప్ ఆఫ్ నెగిటివ్ ఎనర్జీ ఉందో నేను ఉదాహరణ చెప్తాను. ఈవెన్ బంగారంలో, వెండిలో నవరత్నాలు కూడా నెగిటివ్ అవుతున్నాయి. మనం స్కానర్తో చెక్ చేస్తున్నాం, ఆరా స్కానర్తో చెక్ చేసినప్పుడు ఒక ఆవిడకి లింగంపల్లిలో నేను చెక్ చేశాను. ఆవిడకి ముక్కు పుల్లలో డైమండ్ పెట్టుకుంది బంగారంలో. ఆ డైమండ్ ఏమవుతుంది అంటే నెగిటివ్ అవుతుంది అక్కడ, అంటే శుక్రగ్రహ దోషం తెచ్చిపెడుతుంది.
ఆమెకి
శుక్రగ్రహ దోషం పెట్టి తేలిపోయిన శుక్రుడు ఏంటంటే కలత్రకారకుడు. కలత్రకారకుడు అంటే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత కలిపేది ఆయననే, విడగొట్టేది ఆయననే ఎక్కువ శాతం.
అంటే ఈమె వజ్రాల ముక్కు పుడక పెట్టుకున్నందుకు వాళ్ళిద్దరి మధ్య గొడవలు అవుతున్నాయి.
వాళ్ళిద్దరు గొడవలు అయ్యే అవకాశాలు ఉంటాయి.
ముక్కు పుడకకు దీనికి ఏం సంబంధం?
అదే కదా గ్రహాలంటే అదే, గ్రహాల యొక్క నెగిటివ్ ఎనర్జీ వలన అవి ఒడిదొడుకులు సమాజంలో జరుగుతూ ఉంటాయి. ఒక వ్యక్తికి రోడ్డు మీద చాలామంది వెళ్తుంటారు, ఒకరికి యాక్సిడెంట్ అవుతుంది, అందరికి ఎందుకు కాదు?
ఓకే.
అంటే ఏ వ్యక్తి యొక్క గ్రహం యొక్క దోషం వలన ఆ వ్యక్తికి యాక్సిడెంట్ కావాల్సిందో దాని యొక్క తీవ్రమైనటువంటి పరిణామం చేత అక్కడ వాడికి యాక్సిడెంట్ అవుతుంది. పక్క వాళ్ళందరూ సాఫీగా వెళ్ళిపోతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళ టైం బాగుంది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతారు. వీడికి టైం బాగాలేదు కాబట్టి ఆయన రోడ్డు మీద మరణించే అవకాశం కూడా ఉంటుంది కొన్ని సందర్భాల్లో.
అయితే శాస్త్రి గారు ఒకటి చెప్పండి, ఇప్పుడు దాకా మీరు బొట్టు గురించి చెప్పారు, ఇంకొకటి వస్త్రాల గురించి కూడా మీరు చెప్పారు. అయితే బొట్టు వెనుక ఉన్నటువంటి శాస్త్రీయ కోణం మీరు చెప్పారు, అంటే సైంటిఫిక్గా అది.
అవును,
ఈ వస్త్రాల గురించి అంటే ఇప్పుడు మన హిందూ ధర్మం ప్రకారం చీర కట్టుకోవాలి, లేదా అమ్మాయిలు అయితే లంగావోణి వేసుకోవాలి, ఈ విధంగా ఉంది కదా.
వస్త్రాలు అంటే
మనం ఇప్పుడు దేవతల కాలం నుంచి చూసుకున్నా కూడా ఇవే మనకి కట్టుబాట్లు కనిపిస్తాయి. ఇప్పుడు మాత్రం చేంజ్ అయిపోయింది.
అంటే చేంజ్ అంటే విషయం ఏంటంటే, ఈ రోజున 100 మందికి పెళ్ళి అయిందనుకోండి, 100 మంది పెళ్లి చేసుకున్నారంటే 100 మందిలో సంతానము కనీసము ఒక సంవత్సరంలో ఒక 10 మంది కూడా సంతానం అవ్వట్లేదు.
అవును.
కారణం ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ సైడ్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి టైట్ జీన్స్ ప్యాంట్ వేసుకుంటున్నారు, పూర్తిగా టైట్ జీన్స్ ప్యాంట్స్ వేసుకుంటున్నారు. దానివల్ల హార్మోన్స్ అనేటటువంటిది ఇన్బ్యాలెన్స్ అయిపోతాయి వాళ్ళకి.
Point just jeans.
అవును, వస్త్రాల వలన కూడా ఉంటుంది.
ఓకే.
ఆ టైట్ బట్టలు వేసుకోవడం వలన హార్మోన్స్ అంటే వాటికి శరీరానికి గాలి, వెలుతురు, సూర్యరశ్మి తగలదు.
అవునవును. ఓకే.
మామూలుగా లూజుగా బట్టలు చీర కట్టుకోవడం లేదంటే లంగావని వేసుకోవడం లూజ్గా ఉంటాయి. ఈ టైట్ జీన్స్ అనేసరికి ఆ శరీరానికి అతుకుపోయి ప్రకృతిలో యూనివర్సిటీలో ఉన్నటువంటి ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో మానవాళికి కావాల్సినటువంటి ఎనర్జీ అదంతా కూడా మనకి శరీరంలోకి ప్రవేశించవు అన్నమాట. ఇప్పుడు ఏదైనా పంచభూతాల ద్వారానే మన మానవ శరీరం నిర్మితమైంది. పంచభూతాలను మనము ఆస్వాదించకపోతే, పంచభూతాలు వచ్చి ఉన్నటువంటి మరి పాజిటివ్ ఎనర్జీని మనం స్వీకరించకపోతే అనర్థాలు జరుగుతాయి. సంతానం కాదు, సంతానాలు ఏమి సమస్యలు ఉంటాయి.
అంటే ఈ అనర్థాలన్నీ మనకు మనం కొని తెచ్చుకున్నవే.
అంతే కదా. మరి ఇప్పుడు మనము మన శాస్త్రీయ పద్ధతిలో ఏ విధంగా జీవించాలో ఆ విధంగా జీవిస్తే ఎలాంటి సమస్యలు మానవాళికి ఉండవు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే అలాంటి వస్త్రాల వలన కూడా చాలా చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, అనేక రకాల ఇన్సిడెంట్స్. ఏంటంటే ఇప్పుడు యువత చెడిపోవడానికి కారణం ఏంటంటే ఎదుటిన్న వాళ్ళు సరిగ్గా వస్త్రధారణలో ఉంటే వీడి మనస్సు వికలం చెందదు.
ఓకే.
వాళ్ళ వస్త్రం సరిగ్గా లేకపోతే వాని దృష్టి అంతా అక్కడికే వెళ్తుంది.
కానీ ఇప్పుడు కొంత కరెక్టే, మీరు అనేది వాస్తవమే.
ఎవరికైనా వెళ్తుంది, ఏ వయసు వాడికైనా.
బట్ కొంతమంది ఏమంటారంటే వాళ్ళ ఎదుటిగా అంటే ఎదుటి వాళ్ళు చూసే విధానం కరెక్ట్ ఉన్న తర్వాత నేను ఎటువంటి బట్టలు వేసుకుంటే ఏంటి అని అంటున్నారు.
అది సృష్టి ధర్మం అది. ఇప్పుడు ఎందుకంటే ఎక్కడైతే ఇప్పుడు ఏంటంటే ఎక్కడ చెడు ఉందో ముందు అక్కడే ఎక్కువ ప్రాధాన్యత, కళ్ళు అక్కడికి పోతాయి అన్నమాట.
అదే అదే.
అంటే అంత కలియుగంలో అంత నిష్ఠాగరిష్ఠులు తపస్సులు ఎవరు లేరండి.
లేరు లేరు.
ఇప్పుడు ఉన్న రోజుల్లో అంత తపస్సులుండి అలా ఉంటే అలాగే మనం తపస్సు చేసుకుని కూర్చొని కంట్రోల్ కంట్రోల్ అంటే ఏం కంట్రోల్ కాదు మనసు ఇక్కడ. అంటే ఈ వాతావరణం అలాంటిదన్నమాట. ఏదో ఉన్నటువంటి కృతాయుగం త్రేతాయుగములన్నీ వాళ్ళే విశ్వామిత్రుడు అలాంటి వాళ్ళు కూడా కంట్రోల్ చేసుకోలేకపోయారు.
అవును.
రంభ ఊర్వశి మేనకు వస్తే వాళ్ళు కూడా తపస్సును భంగం చేస్తే అలా ఉన్నట్టు సందర్భాలు మనకు పురాణాలు చాలా కనిపిస్తుంటాయి.
అంత పెద్ద వాళ్ళ ముందు మనం ఎంత?
మరి అటువంటి ఋషులకి యోగులకి సాధ్యంగా ఉంది, ఇలాంటి వ్యక్తులకు సాధారణమైనటువంటి నిత్య అనుష్ఠానము పద్ధతులు సాంప్రదాయం తెలియనటువంటి వాళ్ళకి ఎలా సాధ్యపడుతుంది అది?
అవును.
కాబట్టి సాధ్యం కానటువంటి విషయము. కాబట్టి ఎదుటి అంటే మహిళలను కాపాడుకోవాలి అంటే వాళ్ళ యొక్క వేషధారణ సక్రమమైన పద్ధతిలో ఉండాలని చెప్పేసి నేను ఈ రకంగా గుర్తు చేస్తున్నాను అనమాట.